భగవంతుడికి ఎవరి మీద వీడు నావాడు వీడు పైవాడు అని భేదం ఉండదు ఆయనతో తలపడుతున్నప్పుడు మాత్రం తారకాసుడు నిన్న శత్రువు అనుకున్నాడు ఈయనకు మాత్రం అలా లేదు ఎందుకంటే వైరిశ్వపి ప్రకటితేత్త దయాత్వయత్తం అని దేవి మహాత్మ్యం చెప్పినట్లుగా భగవంతుడు తాను శిక్షిస్తున్న రాక్షసుడి మీద కూడా దయ చూపిస్తాడు దయలో భాగంగానే శిక్షిస్తాడు కనుక హరిభావం అనేటువంటిది భగవానికి లేదు ఇక్కడ అందుకే తారకారంటే తారకునికి శత్రువు అన్నారే తప్ప ఈయనకి తారకుడు శత్రువు కాదుట ఇది మంచి వ్యాఖ్యానం ఇది అంటే శత్రుమిత్ర భావాలకు అతీతమై ధర్మరక్షణ కోసం అతను శిక్షించాడని భావం గ్రహించవలసింది తాపఘ్నాయనమహ తాపమును పోగొట్టువాడు తెలుస్తున్నది కదా నాశకుడు తాపసప్రియాయ ప్రియాయనమహ ఎందుక చెప్పిన తపస్సుకి ఇది ఎందుకంటే భగవంతుని పొందాలంటే ఒకటే మార్గం అండి సులభ మార్గాలు లేవు అది యుగాల మారిన కాలం మారిన మార్గం మాత్రం మారదు ఒకటే మార్గం తపస్సు ఒక్కటే మార్గము భగవంతుని పొందుకు తపస్సు ఒక్కటే మార్గం తపస్సులు మళ్ళీ అనేక రకాలుగా ఉన్నాయి ఏదైనా సరే శాస్త్ర సిద్ధమైన తపో మార్గం తీసుకోవాలి ఇక్కడ కనుక తపో మార్గము శాస్త్రం చాలా చెప్తున్నది అది గురూపదేశంతో నువ్వు ఏది చేయగలవో దాన్ని పాటించడమే తపస్సు అది శాస్త్రసిద్ధమై ఉండాలి అదే నియమం ఒకటి దాన్ని నియమబద్ధంగా ఏకాగ్రంగా అకుంఠిత శ్రద్ధతో పాటిస్తే అదే తపస్సు అలాంటి తపస్సును ఆచరిస్తే భగవంతుడు ప్రీతి చెంది అనుగ్రహిస్తాడు అందుకే తాపసప్రియాయ నమ ఆయన చేత ప్రియమైనవాడు అనిపించుకోవాలి కదా అందుకు మనం తాపసులం కావాలి తాపసప్రియాయ నమ తుష్టిదాయనమహ తుష్టి కృతయనమహ తృప్తిని ఇచ్చువాడు తృప్తిని కలిగించువాడు అంటే ఇవ్వడము కలిగించడము రెండిటికి మళ్ళీ తేడా ఏమిటండి తేడాలు ఉంది కనుకనే రెండు నామాలు ఉన్నాయి అంటే తృప్తిని ఇచ్చుట అంటే ఆయన ఒక వస్తు రూపంలోనే ఇవ్వచ్చు తృప్తిని కలిగించుట అంటే నీ మనోభ మనస్సు నుంచి కలిగించుతాడు ఆ భావాన్ని అని అంటే ఒక వస్తువు దొరికితే కానీ తృప్తి కలగదు అంటే వస్తువుని ఇవ్వచ్చు అభిషిద్దాయి ఇక్కడ కనుక నీ మనస్సులోనే తృప్తిని కలిగించితే తృప్తి కృతే నమ తృష్టి కృతే నమహ అన్నారు అలాగే తీక్ష్ణాయ నమహ తపోరూపాయ రూపాయ రెండు రెండు అంటే మళ్ళీ తపోరూప రూపం ఎందుకు చెప్పారు అక్కడ చెప్పారు కదా అంటే తీక్ష్ణాయ తపోరూపాయాని తీక్ష్ణమైన తపస్సు ఆయన యొక్క స్వరూపం అని అర్థం ఆయన తపస్సు మామూలుది కాదు తీక్ష్ణమైన తపస్సు అసలు పరమాత్మ సృష్టి చేయాలంటే మొదట తపస్సు చేసేట తపస్సు సృష్టి నియమం అండి ఇక్కడ తపస్సు తపస్సు అని పది మార్లు వచ్చింది సమయం లేదని విస్తరించట్లేదు కానీ విస్తరిస్తే తపస్సు శబ్దానికి చాలా అర్థాలు ఉన్నాయి అంటే పరమాత్మ సృష్టి చేయాలని తపస్సు చేశాడు ఎవడైనా తపస్సు చేస్తేనే ఏదైనా చేస్తాడు తప ఆలోచనే అనే ధాతువు ప్రకారంగా తపస్సు అంటే ఆలోచించుట అని అర్థం ఒక పని చెయ్యాలంటే అది ఎలా చెయ్యాలని ముందు మనస్సులో ఆలోచన వచ్చి తర్వాత వస్తుంది అదే విశ్వనాథ వారు అంటారు గొప్ప రూపం ధరించాలని నువ్వు తపస్సు చేసేవయ్యా నారాయణ అలాంటి రూపం ధరించడం కోసం తపస్సు చేసి అంత గొప్ప రూపాన్ని ధరించవు నీ తపస్సు అంతా ఆ రూపంలో కనబడింది ఆ రూపమే రామరూపము అన్నారు ఇక్కడ విష్ణువు కూడా ఒక అవతారం ధరించాలంటే తపస్సు చేసేట దీని బట్టి తపస్సులైనది ఏదీ లేదండి సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు వ్యక్తమై ఏం చేయాలని ఆలోచిస్తుంటే తప తప అని శబ్దం వినబడింది అది నీటి యొక్క తపతపలాడి శబ్దం అనుకోలేదు బ్రహ్మదేవుడు అదొక ఉపదేశంగా అనుకున్నాడు అందుకే తపస్సును ఆచరించాడు తపస్సును ఆచరించడం వల్ల స్ఫురణ వచ్చింది ఏం చేయాలో స్ఫురణ వచ్చింది అందుకే తపస్సును ఆచరించేవాడికి భగవంతుడు స్ఫురణ రూపంలో ఆయన సాక్షాత్కరిస్తాడు కానీ సాక్షాత్కారం అంటే ఎదురుగా గ్రాఫిక్స్తోనూ డిజిటల్ సౌండ్తోనూ రావడం కాదు నీ బుద్ధికి స్ఫురించడమే ఆనంద స్ఫురదనుభవాభ్యాం అంటారు శంకర భగవత్పాలు వారు స్ఫురణ ఎవరికి వస్తుందంటే తపస్సు చేసిన వారికి స్ఫురణ వస్తుంది తపస్సు చేసిన వారికి వచ్చే స్ఫురణ సత్యము అదే మామూలుగా భావించేవాడు థింకర్ వీళ్ళు కాదు థింకర్స్ అందరూ థింకర్ అంటే ఆలోచించేవాడే కదా మీరు ఏం చెప్పారు తప అంటే ఆలోచన అన్నారు కదా కానీ థింకర్స్ అందరూ తపస్సు లేకు కుదరదు తపస్సుకో పద్ధతి ఉంది అది శాస్త్ర మార్గములో తపస్సు చేసినప్పుడు ఆ తపస్సు పండితే భగవానుడు స్పృశిస్తాడు ఎందుకంటే ఆయన సృష్టిస్తు తపస్సుతో ఆచరించాడు కనుక తాను తపస్వ ఉన్నాడు కనుక తపస్సుతోనే తను పొందాలని తెలియజేశాడు అందుకే తీక్ష్ణాయ తపవరూపాయ నమ తపస్సు యొక్క తీక్ష్ణ రూపము సంపూర్ణ రూపం తీక్ష్ణ అంటే సంపూర్ణం సూర్యభగవానుడు తీక్ష్ణంగా ఉన్నాడు అంటే తన శక్తిని బాగా చూపిస్తున్నాడు అర్థం ఇక్కడ కానీ శక్తి యొక్క గొప్ప ప్రకటనమే తీక్ష్ణము అని తీసుకుంటే తీక్ష్ణాయ నమః త్రికాల నమః ఇత్యాది స్తోత్రే స్తోత్రేనమ స్తవ్యాయ నమ స్తుతయే నమః స్తోత్రాయ నమః ఇవన్నీ కూడా స్తోత్ర సంబంధమైన నామం స్తోత్రము చేసేవాడు స్తోత్రింపబడేవాడు స్తోత్రము చేత ప్రీతి చెందేవాడు స్తోత్రమే స్వరూపమైన వాడు సుబ్రహ్మణ్యుడు ఇది ఏ దేవతగా ఉంటుంది స్తు స్తోతారణ ప్రియ స్తోత్ర స్తుతిమతి స్తుతితిమతి శృతి సంస్థత వైభవ అంటే పరతత్వం ఎప్పుడో ఒకటే స్తోత్రము చేత ప్రీతి చెందుతాడు భగవంతుడు మరి స్తోత్రం ఎవరు అది భగవంతుడే మరి స్తోత్రం చేసేవాడెవడు అది భగవంతుడేట బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నం బ్రహ్మణాహుతం అని చెప్పినట్లుగా మూడు ఒకటి ఎలా అవుతుందో కొంచెంసేపు ఆలోచిద్దాం స్తోత్రం చేస్తున్నాం ఎవరిని స్తోత్రం చేస్తున్నామో వాడు భగవంతుడు అంతే కదా మనకు తెలిసి స్తోత్రం కూడా భగవంతుడే ఎలా అవుతాడో చూద్దాం స్తోత్రంలో ఉన్నదేమిటి స్తోత్రంలో అక్షరం నుంచి చివరక్షరం వరకు ఆ భగవంతుని యొక్క స్వరూపము స్వభావము ప్రభావము మహిమ గుణము లీల తత్వము ఇవే చెప్పబడ్డాయిగా స్తోత్రం అంతా ఉన్నది అదేగా కానీ స్తోత్రం ఆయన స్వరూపం మరి స్తోత్రం చేసేవాడు ఎలా అవుతాడంటే స్తోత్రం చేసేటప్పుడు అతడు దాంతో తాదాప్త్యం చెందుతున్నాడా లేదా ఆ శబ్దముతో భావంతో తాదాప్త్యం చెందినప్పుడు అతడు మనస్సేమైంది సంపూర్ణంగా తద్రూపాన్ని వహించింది దీన్ని బ్రహ్మాకార వృత్తి అంటారు ఇక్కడ తద్రూపాన్ని ఎప్పుడైతే స్వీకరించిందో ఇప్పుడు తానంటూ మరి వేడే లేడు కదా తన మనస్సే తాను తన ఆలోచనే తాని శరీరం కాదు కదా కానీ ఆలోచన నువ్వు అని చెప్పినట్లుగా తన ఆలోచన తన భావము అంత స్తోత్ర రూపం స్వీకరించింది కనుక అతడు కూడా సుబ్రహ్మణ్యుడే అన్నారు ఇక్కడ అందుకే స్తోత్ర ప్రియ అన్న మాటకి స్తోత్ర ప్రియుడైనా స్తోత్రమాయినా స్తోత్రం స్తోత్రం చేసేవాడైనా స్తోత్రం చెయ్యబడేవాడు ఆయన ఇన్ని విధములుగా చెప్పడంలో ఏకత్వం అర్థం చేసుకోవాల్సిన తీరిది అన్నిటికీ మించి స్తోత్రం అనే గొప్ప ఉపాయాన్ని మనకిద్దరు చూపిస్తున్నాడు స్తోత్రం సామాన్యమైంది కాదండి మిగిలినటువంటి కర్మలకి వాటి ప్రాధాన్యం వాటికి కానీ స్తోత్రం అనేది భగవంతుని మనకు వాక్శక్తినిచ్చాడు ఆ వాక్కుతో చక్కగా చేసుకోవచ్చు భావం కొన్ని మార్లు తగులుతూ ఉంటుంది కొన్ని మార్లు తగలదు అంతేగాని లలిత శాస్త్రం దగ్గర చివరి వరకు భావతాదాప్యంతో విజయనామాలు చదువుతామా జీవిలో భావంతో చదువుకొని చదువుతాం కదా అప్పుడు భావం పని భాష పనిచేసింది శబ్దం పనిచేసింది శబ్దం అంటే ప్రాణశక్తి అది కూడా ఫలితాన్ని ఇస్తుంది అందులో సందేహం లేదు అందుకే నిరుత్సాహపడక్కర్లేదు నీకున్న ఒక కారణం దానిలో లేనమైపోయింది చాలదా అందుకే స్తోత్రం పైగా శబ్దం భగవత్ స్వరూపం కనుక స్తోత్రం భగవత్ స్వరూపమే స్తోత్రం చేసేవాడు తాను రూపంలో వ్యక్తమవుతున్నాడు కనుక శబ్దం భగవత్ స్వరూపం ఆ శబ్దానికి శబ్దంలో ఉన్న భావానికి భగవంతుడు స్పందిస్తాడు అనుగ్రహిస్తాడు ఇందులో సందేహం లేదు అది స్తోత్రం గొప్ప సాధనోపాయంగా పెద్దవాళ్ళు చెప్పారు అందుకే మనకి ఎన్ని స్తోత్రాలు ఉన్నాయో స్తోత్ర రత్నాకరము అని పేరుతో స్తోత్రాలు ఉన్నాయి రత్నాకరం అంటే సముద్రం మొత్తం పేజీలు ఐదు వందలు కావచ్చు కానీ రత్నాకరమే అది అంటే స్తోత్రములు అంత అనంతంగా ఉన్నాయండి స్తోత్ర ప్రాధాన్యం ఎక్కడ కనబడుతుంది అంటే వేదాల్లో కనబడుతుంది వేదములు దేవతల స్తోత్ర ప్రియులు కనుక దేవతను ప్రసన్నం చేసుకోవడానికి స్తోత్రమే ఆధారము అని చెప్పారు అదే రుక్కులన్నీ దేవతల యొక్క స్తోత్రములే వారి వైభవాల్ని వాళ్ళ తత్వాల్ని స్తోత్రం చెప్తుంది దీన్ని బట్టి స్తోత్రానికి తెలుగులో చెప్పాలంటే పొగడతా